సో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లోకల్ బాయ్ గంగపుత్రుడు. అందరూ ఎలాగ ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను. ఈరోజైతే గోదావరిలో వేటకు వచ్చాం. అది వలేస్తాము, దాన్ని ఎలా లాగుతాం ఏంటని మీకు క్లియర్గా చూపిస్తాను, చేపలు ఏం పడ్డాయని. కాబట్టి మన వీడియోని ఇంకా లైక్ చెప్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చెప్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూపిస్తాను రండి ఫుల్ వీడియో మొత్తం అంతా. ఎందుకంటే పొట్టయితే వేసాము, చెప్పాను కదా పొట్టేసాము, లాగుతున్నాము, ఇంకో లాగేస్తున్నాం. ఆల్రెడీ సగం వాళ్ళు లాగేసాం చాలా మట్టుకి. ఇంకో 15 మంది వచ్చాం మొత్తం ఏదో జనం. ఈ బుట్టతో వేసుకుని ఈ పక్క సింగు అటు పక్క సింగు లాగుతున్నాము. ఇప్పుడు ఎండ అయితే మాకు పెద్ద ఏం లేదండి, మబ్బేసింది అంతే ఎండ. ఇప్పుడు చూస్తున్నారు కదా వెనకాలైతే ఇవి వస్తున్నాయి పీతలు, ఇవి పక్కన తప్పించి వచ్చేస్తున్నారు. ఎందుకంటే పీతలు తప్పికుండా వదిలేస్తే వాళ్ళంతా కొరికేసి మొత్తం బొత్తలెట్టేస్తుంది. దాని గురించి తప్పించేస్తున్నాం పీతలు ఎక్కువ వల్ల. చూసి కదా ఎలా అవుతున్నాం ఏంటని మొత్తం అంతా. సుమారు ఒక 2 గంటల పాటు లాగుతూనే ఉన్నాం అలాగా. ఇక చూసారు కదా మళ్ళీ పీతలు అడ్డు ఎక్కడ కూడా ఉన్నాయి, కట్ట చేపలు అవి కూడా వస్తున్నాయి. ఇవన్నీ పీతలు అవన్నీ తప్పిపోతే వాళ్ళంతా కొరికేస్తుంది. దాని గురించి అలా పీతలు ఎప్పటికప్పుడు తప్పించేస్తూ ఉంటారు. వాళ్ళు సింగనెత్తి పెద్ద చేపలు ఏం కనిపించలేదండి. అది మరి ఏమైనా వస్తాయో లేదో తెలియాలి. 15 మంది వచ్చంటే మనిషికి 100 రూపాయలు వస్తుంది. వాళ్ళైతే లాగుతున్నాం చూసారు కదా, మొత్తం లాగుతున్నాము. ఒక పక్క నుంచి పీతలు అయితే తప్పించుకొచ్చేస్తున్నాము పీతలు అయితేనే. వెనకాల చూసారు బోటు వెళ్తుంది, అదైతే లోన వలేస్తే వెళ్తున్నారు అంజల. ఎందుకంటే లాగినప్పుడు ఏ చేపలు దాటినా తెంపికి వెళ్ళిపోయినా కానీ ఇంకా వెనకాల వాళ్ళు వస్తాయి, దాని గురించి చేస్తాము. చూద్దాం మరి చేపలు ఏమి వస్తాయో లేదో అని. సింగిల్ అయితే చేప అనేది ఒకటి కనపడదు ఇప్పుడు వచ్చేస్తున్నాను, పెద్ద చేప అన్నది. ఏ చిన్నవి వస్తున్నాయి కట్ట చేపలు, ఈ 2 3 అంతేగాని. మొత్తం జనం అందరూ నీరసంగా ఉన్నారు ఇప్పటికే, ఏం చేపలు ఏం రావట్లేదని. చూద్దాం మొత్తం ఏమొస్తాయి ఏంటో అనేది. ఇక చూసే లోతు ఎంత ఉందో ఆ లోతు వలన పైకి లేపెట్టుకుంటున్నారు, ఎందుకంటే చేపలు ఏమో ఒకవేళ ఉన్నా కానీ దాటేస్తాయని. మరి మనం ఏం చెప్పలేం కానీ నీటిలో ఉన్న చేపలు ఉన్నాయో లేవో మనం చూసుకోలేదు కాబట్టి. ఇదిగో చూసారు కదా మొత్తం దరికి అయితే చాలా మటుకు వచ్చేస్తుంది, ఇంకెంత లేదు. ఇంక ఇక్కడైతే పీతలు వచ్చినాయి, డెక్కలు తిరిపేస్తున్నారు పీత డెక్కలు మొత్తం అన్నీ. చాలా జాగ్రత్తగా ఇరపాలి పీత డెక్కలు అయితే, ఏమాత్రం పట్టుకున్న పీత కూడిపోద్ది అలాగా, అంత గట్టిగా అంటూ ఉంటుంది పీత మాత్రం. మడైతే చాలా మటుకు దగ్గరికి వచ్చింది మడండి. ఇది చూస్తున్నారు కదా, ఇది పీత మొత్తం రొయ్య అంతా కనిపిస్తుంది అంటారు. రొయ్య దోమరొయ్య అంటాం ఇది. ఆ దోమరొయ్య అంటే చాలా ఎక్కువ ఉంది అంటున్నారు దోమరొయ్య. అదైతే మన వాళ్ళకి పెద్ద ఏం రాదు, కారు వెళ్ళిపోతుంటే చిన్నది. మన వీడియోలో కనిపిస్తలేదు నాకు తెలీదు. చాలా చిన్నగా ఉంటే నల్లగా ఉంటుంది రొయ్య అంతా. ఇదిగో నల్ల కీటు కింద ఉంది కదా, అంత రొయ్య అది. అది అంటున్నారు రొయ్య ఎక్కువ ఉందని. ఇక మడి అయితే వచ్చేయింది, మరి చేపలు ఏం కొడతారో చూద్దాం ఇప్పుడైనా. ఇగో చేప దాటిని చూసారు కదా, ఇగో అలాగే చేపలు ఏమిటో అలాగా దరికి రావడం వల్ల దెబ్బ కొట్టుకుంటాయి. చూద్దాం ఏమేమి చేపలు వస్తాయి, ఏమేమి రకాలు వస్తాయి అని చూపిస్తాను మీకు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి.
చూసి వెనకాల వాళ్ళు కూడా లాక్కొచ్చేస్తున్నాం, ఎందుకంటే దాంతో కూడా కూడా రావాలి. దూరంగా ఉంటే ఏమవుతుంది, దూకేసి వెళ్ళిపోతే చేపలు ఉన్నాయి. ఇక చూసారు కదా, మొత్తం చేపలు అయితే ఉన్నాయి. చూద్దాం ఏమైనా వస్తాయో లేదని. ఇక్కడ ఒకటి కొట్టుకుంది, చిన్న చేప అది. చూపిస్తున్నాను దోమరాయిలు అన్నాను కదా ఇందాక. ఇక చూసారు కదా, చిన్నగా కనిపిస్తుంది కదా, ఇవి దోమరాయిలు అంటే మా సైడు. టేస్ట్ చాలా బాగుంటుంది దోమరాయిలు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా తినలేదో కామెంట్ చేయండి. ఆ తాతయ్య చూసి మొత్తం నేరేసుకుంటున్నారు దోమలు, కూర కట్టుకెళ్దాం ఇంటికని మొత్తం నేరేస్తున్నారు పక్కే. మా వాళ్ళు తిడుతున్నారు పక్క నుంచి, పని మానేసి రొయ్యలు ముఖ్యమని. అవి చూసారు కదా ఎలా తడుతున్నాయి చేపలు అని, అందుకని వెనకాల వలేసాము. చూద్దాం ఏమేమి చేపలు వస్తాయి ఎంత మొత్తం అన్నది. ఇక చూసారు కదా, ఇది పెద్ద చేపలాగా ఉంది. ఇదైతేనే వాడాడు ఎక్కువ చేసేస్తుంది ఇదైతే మొత్తానికి. రైలు కూడా వస్తుంది ఈ మధ్యన, పప్పు రైలు, అదే టైగర్ ప్రాన్స్ అంటారు కదా, ఇవి వస్తున్నాయి టైగర్ రైలు. ఈ పట్టుకేమైనా వచ్చినాయి చూద్దాం. ఇవి చూసారు కదా, పెద్ద చేపలు అయితే చాలా మటుకు తక్కువే, అందుకే నీరసంగా ఉన్నారు మొత్తం అందరూ. చేపలు పెద్ద ఏం రాక ఎంతమంది వచ్చారంటే మనిషికి ఒక 500 రావాలి, కానీ 100 రూపాయలు వచ్చేలాగా మనిషికి అంతే మనిషికి. ఇవి చూసారు కదా, ఒక పక్కన ఇంకొకరు కూడా ఏరేస్తున్నారు రైలు నుండి పోగొట్టేస్తున్నారు దోమ రైలు అయితేనే. ఆ కూర చాలా బాగుంటాయి దోమ రైలు అన్నాయి. ఇవన్నీ కొయ్యంగులే, ఒక 20 జోలు అన్నీ ఉంటాయి కొయ్యంగులు అయితేనే. ఇవి కొయ్యంగులే పడ్డప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు ఏం పడలేదు ఇంకానే. మీరు ఎప్పుడైనా తినదో కామెంట్ చేయండి. కొయ్యంగులు అన్నాయి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి కొయ్యంగులు. మాకైతే సముద్రం నుంచి వస్తాయి పోటు పోటుకి అవి మాకు గోదావరి. చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.